హాయ్ హలో, నేను మీ చిన్ని. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే ఇంట్లో ఈజీగా పక్కా కొలతలతో kajjikayalu ఎలా చేయాలో చూసేద్దాం. వాటికి ఏమేం కావాలో చూద్దాం. వేరుశనగ గుళ్ళు వేయించి లైట్గా ఇలా బరకగా పౌడర్ చేసుకోవాలి. అలాగే రవ్వను కూడా వేయించి వేసుకోవాలి. కొబ్బరి తురుము, అలాగే జీడిపప్పు పలుకులు, అలాగే ఎండు ఖర్జూరం వేసుకున్నాం అనమాట మేము. అయితే మీరు మీకు కావాల్సినన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. అందుట్లో ఇదే వేయాలి, ఇది వేయకూడదు అని ఏమీ లేదండి, మీ ఇష్టం. వీటితో పాటు బెల్లం తురుము కూడా పక్కన పెట్టుకొని ఒక 2 లేదా 2.5 స్పూన్ల యాలకుల పొడి, అలాగే తురుముకున్న బెల్లంని చాలా ఫైన్గా చిన్న చిన్నగా తురిమేసుకోవాలి. వాటన్నిటిని కూడా వేసేసి మనం తీసుకున్న పౌడర్ అన్నీ ఈవెన్గా అన్నీ శుభ్రంగా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం kajjikayalu టేస్టీగా రావాలి అంటే కేవలం మనం లోపల పెట్టే ఈ స్టఫ్ అద్రిపోయే రేంజ్లో ఉండాలండి. అప్పుడే మనం ఈ కజ్జికాయ వేగిన తర్వాత ఈ స్టఫ్ లోపల వేడికి ఉడికి తినేటప్పుడు ఆ టేస్ట్ మనకి బాగా తెలుస్తుంది. ఇప్పుడు మైదా పిండి తీసుకొని అందులో రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసి మరీ చప్పగా ఉండకుండా అందులో నెక్స్ట్ నెయ్యిని కొంచెం మెల్ట్ అయ్యేంత వేడి చేసుకొని ఆ మైదా పిండిలో కూడా వేసేసి ఫస్ట్ ఇలా ఒకసారి పిండికంతా నెయ్యి కోట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత మీకు ఆ పిండి మెత్తగా రావడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, ఒకేసారి ఎక్కువ యాడ్ చేయకూడదు, కొద్దిగా కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా చక్కగా మెత్తగా ఒక రౌండ్ బాల్లా చేసుకోండి. వీలైనంత మెత్తగా చేసుకుంటే మీకు మృదువుగా ఉంటాయి. సో చూసారు కదా, నాకైతే చిన్నపిల్లలు ఆడుకునే ప్లేడోలా అనిపించిందండి. సో అలా వేసిన తర్వాత మేమైతే చూడండి ఇంటి బయట సెటప్ అంతా పెట్టేసుకున్నాం. పొయ్య, చుట్టుపక్కల హెల్ప్ చేయడానికి ఆంటీ వాళ్ళు అందరూ వచ్చారు. సో ఇలా మైదా పిండిని రౌండ్గా బాల్స్ లాగా చేసేసుకొని kajjikayalu చేసే మిషన్ ఉంటుంది కదా, మిషన్ కాదులేండి చెక్క, దాని మీద మనం స్టఫ్ చేసుకున్న పౌడర్ ఉంది కదా అదంతా వేసి జస్ట్ వాటర్ని ఆ రౌండ్గా చుట్టూరు అంటిస్తే అది కొంచెం పిండి మెత్తగా అంటుకుపోయిద్ది అనమాట గమ్లాగా. సో ఇలా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసేసి నిదానంగా అది ఓపెన్ చేసి ఒక్కొక్కటిగా పేపర్ మీద ఒకసారి చేసి పెట్టుకోవాలి. సో చూసారు కదా షేప్ ఎలా అయితే వచ్చిందో, బాగా తినేసిన చేపలా ఉంది కదా. సో ఇలా అన్నీ కూడా నేను చూపించిన విధంగానే మైదా పిండిని రౌండ్గా చపాతీలా చేసుకోవాలి. ఆ చెక్క మీద పెట్టుకోవాలి. మనం స్టఫ్ పెట్టుకున్న పౌడర్ అంతా వేసుకోవాలి. ఎక్స్ట్రా తీసేయాలి. నిదానంగా ఓపెన్ చేయాలి. ఒక్కొక్కటిగా పక్కన పేపర్ మీద స్టోర్ చేసుకోవాలి. సో మేము ఇవన్నీ ఒకేసారి చేసేసుకున్నాము. ఇది ఒక్కొక్కటి చేసి ఆయిల్లో వేస్తూ ఉంటే మనకు ఆయిల్ వేడెక్కిపోద్ది కాబట్టి ఫస్ట్ ఇవన్నీ ఒకేసారి చేసేసుకోవాలి. సో తర్వాత మనం పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా వేస్తే చూడు, మైదా పిండి వేయడం వల్ల ఇందులో టిప్ ఏంటనంటేనండి, నెయ్యి జనరల్గా ఎవరూ వేయరు, మనకి కావాలి అనుకునేటప్పుడే వేస్తారు. మేము వేసామంటే మేము ఇంట్లో తినడానికి, అక్క వాళ్ళకి కెనడా పంపించడానికి కోసం. సో ఇలా చక్కగా గుల్లలాగా రావాలి అంటే కలర్ కానీ మనం ఇలా మరిగించిన నెయ్యి వేసుకోవడం వల్లే కేవలం ఇలా వస్తాయన్నమాట. సో చూసారా, ఇలా చక్కగా బ్రౌన్ కలర్, గోధుమ కలర్ are gold colour షేడ్లో వచ్చిన తర్వాత మొత్తం ఇలా పక్కకి తీసేయాలి. ఇలాగే అన్నీ కూడా వేయించుకోవాలి. సో ఫైనల్లీ మన kajjikayalu అయితే రెడీ.